అందరికీ నమస్కారం. నేను Dr mounika, హోమియోపతి కన్సల్టెంట్. ఇప్పుడు సమ్మర్ సీజన్ అనేది స్టార్ట్ అయిందండి. చాలా మంది ఉమెన్స్ కానివ్వండి, మేల్స్ అయినా ఫీమేల్స్ అయినా కానివ్వండి, కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకనేసి అని అంటే కనుక యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఈ సమ్మర్ సీజన్లో ఫ్రీక్వెంట్గా అటాక్ అవుతూ ఉంటాయి. సో యూజువల్గా మనకి ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎందుకు అటాక్ అవుతాయి అనేసి అని సమ్మర్లో ఎందుకు వస్తాయి అంటే కనుక మనకి బాడీలో డిహైడ్రేషన్ అనేది ఎక్కువగా అవుతుంటుంది. వాటర్ ఇంటేక్ అనేది మనం తక్కువగా తీసుకుంటే కనుక మనకి ఈ సమ్మర్లో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేది ఈజీగా కాజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మనకి ఈ సమ్మర్ సీజన్లో యూటీఐ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు ఈజీగా కాంటాక్ట్ అవుతాయి అంటే ఎందుకు వస్తుంది అనేసి అని అంటే కనుక యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది హై లెవెల్లో ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది హై ఉంటుందో అప్పుడు మనకి యూటీఐ ఇన్ఫెక్షన్స్ అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది కనిపిస్తుంటుంది. ఈ సమ్మర్ సీజన్లో బాడీ డిహైడ్రేషన్కి అయినా కానివ్వండి, వాటర్ ఇంటేక్ తక్కువగా తీసుకున్నా కానివ్వండి, masala content of the food ఎక్కువగా తీసుకున్నా కానివ్వండి, ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకున్నా కానివ్వండి, మనకి లైక్ ఇలా యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది హైలో ఇంక్రీజ్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. మనం యూరిన్ పాస్ చేసేటప్పుడు కానివ్వండి, మంటగా ఉండడం కానివ్వండి, బర్నింగ్ సెన్సేషన్ ఉండడం కానివ్వండి, కొన్నిసార్లు మనకి బాడీలో ఈ టెంపరేచర్ అనేది బాడీ టెంపరేచర్ రైజింగ్లో ఉన్నా కానివ్వండి, యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ లాంటిది కనిపించడం కానివ్వండి, ఇలాంటివి అనేవి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకి యూజువల్గా అయితే కనుక ఫీమేల్స్లో అయితే కనుక మనకి వైట్ డిశ్చార్జ్ లాంటిది కానివ్వండి, లైక్ నెక్స్ట్ వజనల్ దగ్గర ఇచ్చింగ్ ఉండడం కానివ్వండి, యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా ఉండడం కానివ్వండి, ఇటువంటి అనేటివి మనకి లేడీస్లో అయితే కనుక ఫీమేల్స్లో అయితే కనుక ఫేస్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ మనకి వజనల్ ఇన్ఫెక్షన్స్ అంటే కనుక ఇచ్చింగ్ ఉండడం, మంటగా ఉండడం, ఇటువంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. వైట్ డిశ్చార్జ్ కూడా, లుకోరియా లాంటిది కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నట్టు. సో ఇలాంటి వాటికైతే కనుక మనకి ఈ యూటీఐ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అని అంటే కనుక మనం మనం ఈ సమ్మర్ సీజన్లో అయితే కనుక వాటర్ మిలన్ ఎక్కువగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ జ్యూసెస్ లాంటివి ఎక్కువగా తీసుకోవచ్చండి. Musk melon juice, watermelon juice, water intake అనేది ఎక్కువగా తీసుకోవాలి. కోకోనట్ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. బటర్ మిల్క్ క్వాంటిటీ అనేది కూడా ఎక్కువగా తీసుకోవాలండి. సో ఇటువంటి తీసుకుంటే కనుక మనకి యూటీఐ ఇన్ఫెక్షన్స్ అనేవి అటాక్ అవ్వకుండా ఉంటాయి. And at the same time మనకి ఫుడ్ కంటెంట్లో అయితే కనుక masala content of the food కానివ్వండి, outside content of the foods కానివ్వండి, ఫ్రైడ్ కర్రీస్ కానివ్వండి, ఇవి కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఈ ఇలా డైట్ మెయింటైన్ చేసుకుంటే కనుక మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. At the same time U T I infections అనేటివి కూడా కాజ్ అవ్వకుండా ఉంటాయి. యూజువల్లీ అయితే కనుక మనము హైజీనిక్గా మనం మన వజనల్ ఏరియాలో ఏవైతే యూటీఐ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అంటే కనుక మన యూరినరీ ట్రాక్ట్ దగ్గర మనం ప్రాపర్గా హైజీనిక్గా ఉంచుకోవాలి. నీట్గా హైజీనిక్గా క్లీన్గా ఉంటేనే మనకి ఈ tract infections, urinary tract infections అనేటివి రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక అన్హైజీనిక్గా ఉంటే కనుక ఈజీగా కాంటాక్ట్ అవుతూ ఉంటాయండి మనకి. సో ఇలాంటి వాటికి ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక మీరు హోమియోపతిలో మెడిసిన్స్ యూజ్ చేసుకోవచ్చండి. హోమియోపతి మెడిసిన్స్ అనేటివి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ అండి. ఇవి కంప్లీట్లీ మనకి జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని మందులు. అదేవిధంగా ఇవి ఈ మెడిసిన్స్ అనేటివి మనకి చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన మందులు కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండయండి. Completely naturally plant based medicines. So ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక మీరు మా medi nine హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.